కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని బొర్ల గ్రామంలో బ్రహ్మ కమలం మొక్కకు పువ్వులు వికసించాయి. వాటిని గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ మొక్క త్రయంబకేశ్వర ఆలయం మహారాష్ట్ర నాసిక్ నుండి తీసుకువచ్చి తమ ఇంట్లో పెంచుకున్నట్లు ఇంటి యజమాని రాజిరెడ్డి తెలిపారు. సంవత్సరంలో కేవలం ఒకే రోజు రాత్రివేళలో వికసించి నాలుగు గంటలే ఉండి ముడుచుకుపోతుందని తెలిపాడు. దీనికి ప్రజలు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గ్రామంలో గల మఠంలోని శివాలయంలో దేవునికి సమర్పిస్తామని వారు తెలిపారు. ఈ పువ్వు వికసించినప్పుడు పూజలు చేసి కోరికలు కోరితే నెరవేరుతాయని గ్రామస్తుల నమ్మకం.
రాజిరెడ్డి, బోలం గ్రామం, బాన్సువాడ మండలం. ఇది బ్రహ్మకమలం చెట్టు. ఇది వన్ ఇయర్కి ఒకసారి ఓన్లీ వానాకాలంలో పూసేది, ఒకటేసారి వన్ ఇయర్లో. దానికి వచ్చేసి ప్రత్యేకత వచ్చేసి ఓన్లీ దీన్ని పూసే టైంలో ఫోర్ ఫోర్ అవర్స్, ఎయిట్ నుంచి ట్వెల్వ్ అవర్స్ దాకా ఉంటుంది చెట్టు. ఆ నుంచి చెట్టు పువ్వు ఉండదు, మూసుకుపోతుంది. దీన్ని తీసుకొచ్చి, చెట్టుని తీసుకొచ్చి ఇప్పటికీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. నాసిక్, మన మహారాష్ట్ర నుంచి, నాసిక్ నుంచి త్రయంబకేశ్వర మా దేవస్థానం నుంచి తీసుకొచ్చింది. పువ్వు పూయగానే మేమంతా దీనికి పూజ చేస్తాము, మళ్ళా దేవుని మొక్కుతాము. తీసుకుపోయి టెంపుల్, ఈశ్వర్ టెంపుల్, ఇక్కడ శివాలయం టెంపుల్లో పెడతాము. ఓన్లీ పన్నెండు కొట్టిన.